ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం ఎట్లా మేలు చేసిందో, కాంగ్రెస్ ఎట్లా మోసం చేసిందో తెలుసుకొని కాంగ్రెస్ మీద పోరాటానికి సన్నద్ధం కావాలి. రైతులందరం కలిస్తే ఈ ప్రభుత్వం మెడలు వంచి ఈ పథకాలన్నీ కూడా అమలు చేసుకునే అవకాశం ఉంటుంది. దానికి రైతుల్ని సమాయత్తం చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. ముఖ్యంగా మా జర్నలిస్టులను కూడా నేను కోరేది, ఇంకొక ముఖ్యమైన ఒక పథకంలో పేదలకు బాగా అన్యాయం జరుగుతూ ఉంది. దీన్ని కొద్దిగా మీరు స్ట్రెస్ చేసి హైలైట్ చేసి రాయాలని కూడా కోరుతా ఉన్నా. ఇప్పుడు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అని ఒక పేరు పెట్టారు, పథకం పేరు. ఏంటది? వ్యవసాయ కూలీలకు నెలకు వెయ్యి చొప్పున సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తామని ప్రభుత్వం చెప్పింది. ఎవరు వ్యవసాయ కూలీలు ఎలా గుర్తించాలి? వీళ్ళు ఏమన్నారంటే, ఉపాధి హామీ పథకములో మట్టి పనికి పోయే వాళ్ళను మేము వ్యవసాయ కూలీలుగా గుర్తిస్తాము అన్నారు. మన రాష్ట్రంలో యాభై లక్షల ఉపాధి హామీ కార్డులుంటే కోటి రెండు లక్షల మంది వ్యవసాయ కూలీలు పనిచేస్తున్నారు. యాభై లక్షల ఈజీఎస్ కార్డులు, ఉపాధి హామీ కార్డులుంటే ఆ యాభై లక్షల కార్డుల మీద కోటి రెండు లక్షల మంది మట్టి పనికి, కూలీ పనికి వెళ్తున్నారు. అయితే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏం నిబంధనలు పెట్టింది? ఒక్క సెంటు భూమి ఉన్నా నువ్వు కూలీవి కాదు, ఒక సెంటు భూమి ఉన్నా కూలి కాదట. ఉపాధి హామీ పథకంలో ఈ సంవత్సరంలో ఇరవై రోజులు నువ్వు పనిచేసి ఉంటేనే నువ్వు కూలీవి. అనారోగ్యం వల్లనో ఇతర అవసరాల వల్లనో కారణాల వల్ల ఎవరైనా ఉపాధి హామీలో ఏడాది పోకపోతే ఆయన తీసేస్తారట. సెంటు భూమి ఉంటే కూడా ఉండడట. సెంటు భూమిలో ఏమైనా పంట పంటదా? మీరు ఒకసారి ఆలోచించండి. ఐదు గుంటల భూమి ఉందనుకోండి, ఐదు గుంటల భూమి ఉంటే వీళ్ళు చెప్పిన ఈ రైతు భరోసా పథకం కింద ఆరు వేలు ఒక పంటకు, ఆరు వేలు ఒక పంటకు అన్నారు, పన్నెండు వేలు. ఐదు గుంటలు ఉన్న వాళ్ళకి ఎంత వస్తుంది? ఏడు వందల యాభై వానకాలం, ఏడు వందల యాభై యాసంగి. అంటే ఐదు గుంటలున్న రైతుకు పదిహేను వందల రూపాయలు వస్తుంది. నువ్వు ఐదు గుంటలు ఉన్నందుకు వ్యవసాయ కూలీ కింద నీకు పన్నెండు వేలు ఇయ్య అంటుండు రేవంత్ రెడ్డి. ఇప్పుడు ఐదు గుంటలు ఉండుడే శాపమా? ఊళ్ళల్లో పాపం దళితులకు, గిరిజనులకు గతంలో ప్రభుత్వాలు పంచిన భూములు ఏమైనాయి అంటే, తాతలకు ఎకరం వస్తే పంచుకునే వరకు మనమనికి ఐదు గుంటలు వచ్చింది. ఇక ఐదు గుంటలు ఉంది, ఆయన రోజు పొద్దుగాలేసి గడ్డపార పట్టుకొని ఉపాధి హామీలో మట్టి పనికి పోతున్నాడు. ఐదు గుంటల పంట వండింది లేదు, ఆయన బతికింది లేదు. కానీ నీకు ఐదు గుంటలు ఉంది కదా, వ్యవసాయ కూలీలకు ఇచ్చే పన్నెండు వేలు నీకు ఇయ్య అంటుండు భట్టి విక్రమార్క. ఐదు గుంటల పంట పండుతుంది, ఆ దళితుడు బతుకుతాడా, గిరిజనుడు బతుకుతాడా? నువ్వు ఐదు గుంటల మీద రైతు భరోసా కింద ఇచ్చేదేమో పదిహేను వందల రూపాయలు, నువ్వు ఎగ్గొడుతున్నదేమో పన్నెండు వేల రూపాయలు. ఏది ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద ఎగ్గొడుతున్నది పన్నెండు వేలు. అంటే ఆ రైతుకు, ఐదు గుంటల రైతుకు ఎంత నష్టమవుతున్నట్టు? పదివేల ఐదు వందల రూపాయలు నష్టమవుతా ఉంది.
అదేవిధంగా పది గుంటల భూమి ఉందనుకో బైసాబ్, నీకు రైతు భరోసా కింద వచ్చేది మూడు వేలు, నష్టపోయేది తొమ్మిది వేలు. అర్ధ ఎకరం భూమి ఉందనుకోండి, రైతు భరోసా కింద ఆరు వేలు వస్తుంది, నీవు నష్టపోయేది ఆరు వేలు. ముప్పై గుంటల భూమి ఉందనుకోండి, నీకు వచ్చేది తొమ్మిది వేలు, నువ్వు నష్టపోయేది మూడు వేలు. అంటే ఈ రాష్ట్రంలో మీకు ఐడియా ఉండాలి, ఎకరం కంటే తక్కువ భూమి ఉన్నటువంటి రైతులు ఎందరు అంటే ఇరవై నాలుగు లక్షల యాభై ఏడు వేల మంది రైతులు ఉన్నారు. ఎకరం కంటే తక్కువ భూమి ఉన్న వాళ్ళు గుంట నుంచి ముప్పై తొమ్మిది గుంటల వరకు, గుంట నుంచి ముప్పై తొమ్మిది గుంటల వరకు భూమి ఉన్నటువంటి రైతులు ఇరవై నాలుగు లక్షల యాభై ఏడు వేల మంది. ఇందులో అతి ఎక్కువగా దళితులు, గిరిజనులు, బీసీలు మాత్రమే ఉన్నారు. అంటే నువ్వు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అంటే ఏంటి? దళిత గిరిజనులకు శటగోపం పెట్టుడేనా? దళిత గిరిజన రైతుల నోరు కొట్టడమే ఇందిరమ్మ ఆత్మీయ భరోసానా? అరే కోటి మంది కూలీలు ఉన్నారు, వాడు నిజంగా గడ్డపార పట్టుకొని ఎందుకు పోతాడండి? పొద్దుగాల ఆరు గంటలకు లేచి గడ్డపార పట్టుకొని మట్టి పనికి ఉపాధి హామీలో పోయిందంటేనే ఆయన కూలీ. ఆ కూలీల నోరు కొట్టడానికి మీకు చేతులు ఎట్లొచ్చినాయని నేను అడుగుతా ఉన్నా రేవంత్ రెడ్డిని, భట్టి విక్రమార్కని. గా కూలీల నోర్లు కొడతారా మీరు? గాల నోర్లు కొట్టడానికి మీకు